ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సర్వరోగాలకి మలం ప్రేగే కారణం అనేది మన ఆయుర్వేద శాస్త్రంలో కొన్ని వేల సంవత్సరాల నాడు చెప్పిన సామెత, సర్వే రోగ మలావశ అనేది. మరి దీన్ని చాలామంది డాక్టర్లు అనేక జబ్బులకి ప్రేగుల్లో మోషన్ వెళ్ళకపోవటమే కారణమా, ప్రేగుల వాతావరణమే కారణమా అని కొట్టిపడేసేవారు, చాలా తప్పు అని తిట్టేవారండి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇదే కరెక్ట్ అని 3000 సంవత్సరాల నాడు చెప్పిన ఈ మాట కరెక్ట్ అని రుజువైంది. పద్మవిభూషణ్ డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, వారి మధ్య ఒక ప్రసంగంలో 99% జబ్బులన్నిటికీ ప్రేగుల్లో బ్యాక్టీరియా కారణం అని వారి స్టేట్మెంట్ ఇస్తే అదే హెడ్డింగ్లో ఈనాడు పేపర్లో వచ్చిందనమాట. అంటే మన శరీరంలో జబ్బులన్నిటికీ ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియా కారణం. అందుకని సర్వరోగాలు అంటే చిన్న ప్రేగులు మలం ప్రేగులోనే ఉంటాయి సర్వరోగాలు అనేది. మొత్తం ఆరోగ్యం అంతా ఇక్కడే, రోగాలన్నీ ఇక్కడే ఉంటాయట. అందుకని మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరిగితే ఆరోగ్యము, మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాకు బదులుగా చెడ్డ బ్యాక్టీరియా పెరిగితే అనారోగ్యము. అంచేత మీ ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా రేషియోను బట్టే మీ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ఇది మాత్రం మరవకండి. మరి చాలామందిలో ఈ గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా పెరగటానికి కెమికల్స్తో చేసిన foods, cool drinks, chocolates, biscuits, ice creams ఇలాంటివి ఎక్కువగా వాడుతున్నారు. అంటే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ వేసి తయారు చేసినవి, ప్యాక్డ్ ఫుడ్స్ కానీ, టిన్డ్ ఫుడ్స్ కానీ, బాటిల్ కానీ ఇట్లాంటి అన్ని ఆహారాలు తీసుకోవటం వల్ల గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోతుంది కెమికల్ ఎఫెక్ట్కి. అట్లాగే వైట్ షుగరు, రిఫైన్డ్ ఫుడ్స్కి గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోయి బ్యాడ్ బ్యాక్టీరియా పెరుగుతుంది. అట్లాగే జీరో ఫైబర్ ఫుడ్స్, ఇట్లాంటి ఫుడ్స్ అన్నిటికీ కూడా గుడ్ బ్యాక్టీరియా చచ్చిపోయి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి. దీనివల్ల ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువైంది అనుకోండి, అన్ని రకాల శరీరంలో అవయవాలను కంట్రోలింగ్ ఇక్కడ ఉంటుందన్నమాట. పోలీస్ కంట్రోల్ రూమ్ లాగా ప్రేగులే కంట్రోలింగ్ రూమ్ బాడీ మొత్తానికి. అందుకని ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాని పెంచుకోవటానికి, బ్యాడ్ బ్యాక్టీరియా మీలో ఉన్నదాన్ని తగ్గించుకోవటానికి కొబ్బరి నీళ్ళు బాగా ఉపయోగపడతాయి. డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు కొబ్బరి నీళ్ళు తాగితే గుడ్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుందని కూడా వారి వీడియోల్లో, పబ్లిక్ మీటింగ్స్లో కూడా చెప్పడం జరిగింది. అంటే మనకి భారతదేశంలో కానీ ఏషియాలోనే చాలా గొప్ప ఫేమస్ డాక్టర్ వారు. వారు ఏదైనా వేల రకాల పరిశోధనలు చేసి చక్కగా చెప్తుంటారు. మరి గుడ్ బ్యాక్టీరియా కొబ్బరి నీళ్ళు అద్భుతం అన్నారు కదా, ఎందుకు అని సైంటిఫిక్గా తీస్తే 3 రకాలుగా కొబ్బరి బొండం నీళ్లు మీకు గుడ్ బ్యాక్టీరియా పెంచడానికి ఉపయోగపడుతున్నాయి. వేసవికాలం కొబ్బరి నీళ్ళు అందరూ తాగుతారు, కానీ మరి చలికాలం వర్షాకాలం వచ్చినప్పుడు కొబ్బరి నీళ్ళు జనాలు పెద్దగా త్రాగరు.
అందుచేత కొబ్బరి నీళ్ళని సంవత్సరం పొడుగునా దొరికినప్పుడల్లా జలుబు చేస్తుంది, చల్లగా ఉంది ఇప్పుడు ఎందుకు అనుకోకండి. గుడ్ బ్యాక్టీరియా కోసం, మినరల్స్ కోసం బ్లడ్కి కావాల్సిన అన్నీ ఒక సెలైన్ బాటిల్ ఎక్కించేసుకుంటే అన్నీ బ్లడ్లోకి ఎట్లా వెళ్తే కొబ్బరి నీళ్లు తాగితే ఒక సెలైన్ బాటిల్ ఎక్కించుకున్నట్లే అన్నీ వెళ్ళిపోతాయి. అన్ని లాభాలు కొబ్బరి నీళ్ళలో ఉంటాయి. ముఖ్యంగా గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి 3 కారణాల్లో కొబ్బరి నీళ్ళు చేసే మేలులో మొట్టమొదటిది, కొబ్బరి నీళ్ళల్లో ప్రీబయోటిక్ కెమికల్స్ ఉంటాయి. అవి ఏమిటంటే ఫ్రక్టో ఒలిగోసాకరైడ్స్, గెలాక్టో ఒలిగోసాకరైడ్స్. ఇలాంటి కెమికల్స్ రెండు బాగా ఉన్నందువల్ల కొబ్బరి నీళ్లు తీసుకున్న తర్వాత ఈ రెండు కెమికల్స్ లోపలికి వెళ్ళి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాకి మంచి ఫుడ్గా ఇవి ఉపయోగపడతాయట ఈ కెమికల్స్. అందుకని గుడ్ బ్యాక్టీరియా డివిజన్ బాగా స్పీడ్గా పెరుగుతుంది. తక్కువ ఉన్నా మీరు కొబ్బరి నీళ్ళు తాగితే డబుల్ డబుల్ అట్లా అవటానికి గుడ్ బ్యాక్టీరియాకి ఇది మంచి ఆహారం అన్నమాట. ఇందులో ఏ ఏ గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయని కూడా ఇచ్చారంటే సైంటిఫిక్గా, ఫస్ట్ది బిఫిడో బ్యాక్టీరియం, 2 లాక్టోబాసిల్లి, 3 సెఫిలోకోకస్. ఇలాంటి 3 గుడ్ బ్యాక్టీరియాలు ఇట్లాంటివి ఇంకా కొన్ని రకాలు బాగా పెరగటానికి కొబ్బరి నీళ్ళు బాగా ఉపయోగపడుతుందంటారు మొదటి కారణం. ఇక రెండవ కారణం తీసుకుంటే కైనిటిన్ను మరియు ట్రాన్స్ జియాటిన్ అనే కెమికల్ కాంపౌండ్స్ కొబ్బరి నీళ్ళలో ఉండి ఇవి తీసుకున్న తర్వాత ప్రేగుల్లో బ్యాక్టీరియాలకి, గుడ్ బ్యాక్టీరియాలకి అసలు ఇన్ఫ్లమేషన్ రాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఈ కెమికల్స్ ఉపయోగపడతాయి. అంటే గుడ్ బ్యాక్టీరియాలు ఇన్ఫ్లమేషన్ కారణంగా ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండాను, అసలు ప్రేగుల వాతావరణంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించటానికి ఈ రెండు కెమికల్స్ బాగా ఉపయోగపడుతున్నాయట. ఇంకొక ముఖ్యమైన కారణం చెప్పారు, గుడ్ బ్యాక్టీరియా 2, 4, 4, 16 అట్లా సెల్ డివిజన్ అయితే స్పీడ్గా విభజన చెంది పెరగటానికి సెల్ డివిజన్కి ఈ రెండు కెమికల్స్ బాగా ఉపయోగపడుతున్నాయట. అందుకని గుడ్ బ్యాక్టీరియా తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్షన్ జరగటానికి ఈ రెండు కెమికల్స్ మేలు చేస్తున్నాయి. ఇక మూడవ కారణం, కొబ్బరి నీళ్ళంటే రిచ్ మినరల్స్. బాగా అన్నిటికంటే ఎక్కువ మినరల్స్ ఉండవు. నెంబర్ 1 వాటర్ కొబ్బరి నీళ్ళు. ఎలక్ట్రాల్ ప్యాకెట్ తాగితే ఎట్లా ఉంటుందో మినరల్స్ అట్లా ఉంటాయి కొబ్బరి నీళ్ళల్లో. ఈ మినరల్స్ ఏం చేస్తాయంటే మనం తీసుకునే ఆహారాలు కాస్త నూనెలో దేవిన మాడినవి కాస్త కెమికల్స్తో ఉన్నవి తీసుకున్నప్పుడు ఫ్రీ రాడికల్స్ ఉంటాయి ఆహారంలో. ఈ ఫ్రీ రాడికల్స్ ఆహారం ద్వారా లోపలికి వెళ్ళి గుడ్ బ్యాక్టీరియాలను చంపేస్తుంటాయి. ఈ కొబ్బరి నీళ్ళలో ఉండే మినరల్స్ ఆ ఫ్రీ రాడికల్స్ దాడిని తిప్పికొట్టి ఆ ఫ్రీ రాడికల్స్ నుంచి గుడ్ బ్యాక్టీరియాని రక్షించుకోవడానికి మినరల్స్ అద్భుతంగా హెల్ప్ చేస్తుంటాయట. కాబట్టి మూడు రకాల కారణాల వల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియా రేషియోని మీలో బాగా తగ్గించేయటానికి కొబ్బరి నీళ్ళు హెల్ప్ చేస్తున్నాయి. అంటే ఎప్పుడైతే మీరు గుడ్ బ్యాక్టీరియాని పెంచుతారో చెడు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఎప్పుడైతే చెడుని మీరు బ్యాడ్ ఫుడ్ దీన్ని పెంచేశారో గుడ్ ఆటోమేటిక్గా తగ్గిపోతూ చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. ఇన్బ్యాలెన్స్ అయిందే ఆరోగ్యంలో మార్పులు వచ్చేస్తాయి. అందుకని గుండె జబ్బులు రాకుండా ఉండాలన్నా, స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి రాకుండా ఉండాలన్నా, కొలెస్ట్రాల్ పెరగకూడదన్నా, ఒబిసిటీ రాకూడదన్నా, షుగర్ రాకూడదన్నా, నరాలు డ్యామేజ్ అవ్వకుండా ఉండాలన్నా, ఇమ్యూనిటీ కంట్రోల్లో ఉండాలన్నా ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియానే మొత్తం చేసేసేది. అందుకని గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచే కొబ్బరి నీళ్ళు తాగుతూ కొంచెం లైట్గా తోడుకున్న తర్వాత 2-3 గంటలు బయట ఉన్న పెరుగు, మాగిన పండ్లు, బీన్స్, యాపిల్ ఇట్లాంటివన్నీ గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచుతాయి. కాబట్టి ఇలాంటి మంచి ఆహారాలు తింటూ ఉండండి. హై ఫైబర్ ఫుడ్, ఇలాంటి ఫ్రెష్ ఫుడ్ ఎక్కువ తింటూ కెమికల్స్తో కలిపిన కృత్రిమైన బయట మార్కెట్లో అమ్మే ఫుడ్స్, అలాంటి ఫుడ్స్ అన్నిటికీ దూరంగా ఉంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.